నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలలో భాగంగా స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రథోత్సవానికి పరిసర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ రథోత్సవ ప్రదేశమంతా గోవిందనామాలతో మారుమ్రోగింది. ప్రభుత్వ అధికారులు లాంఛనప్రాయంగా స్వామివారికి ఎమ్మెల్యే దంపతుల చేతుల మీదుగా పట్టు వస్త్రాలు అందజేశారు. Regional administrative officer R Muniswamy, Yanam M L A Gollapalli Ashok Srinivas, Malladi Krishnarao, వర్తక సంఘం అధ్యక్షులు Venkannababu, Dinesh, Ramurthy Naidu, Ramesh, Yanam superintendent of police U Rajasekhar ఆధ్వర్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా చర్యలు తీసుకున్నారు.
ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాల్లో భాగంగా ఈరోజు కే జంక్షన్ నుంచి శ్రీ కసిరెడ్డి సత్యవీర వెంకన్న గారు మరియు శ్రీ బ- శ్రీ కసిరెడ్డి స- ఆ, కృష్ణయ్య గారు, అలాగే ఎర్ర లక్ష్మణరావు గారు, ఎర్ర సుబ్బారావు గారు కుటుంబ సభ్యుల ఆ సంయుక్త వాహనమైన శ్రీ రథోత్సవాన్ని కే జంక్షన్ నుంచి యానం పుర ప్రజలందరూ ఆ- ఆనందంగా బ- ఆనంద డోలకంతో వైభవంగా ఊరేగింపుగా కొత్త బస్ స్టాండ్ కి తీసుకురావడం చాలా ఆనందదాయకం. అలాగే ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా విజయవంతం చేసిన అధికారులకు, అలాగే ప్రజాప్రతినిధులకు, ఈ ఈ ఉత్సవ కమిటీ ఆ, వెంకటేశ్వర ఉత్సవ కమిటీదారులకి, అలాగే మన యాన పుర ప్రముఖులందరికీ కూడా వాహనదారుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇంకా రంగరంగ వైభవంగా నిర్వహిస్తామని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.